చూడ్డానికి సింపుల్గానే ఉంటాయి ఈ రెసిపీస్. మన దగ్గర గుట్టలు గుట్టలు దాచాం, రోజుకొకటి బయటకు తీస్తాం. చాలా టేస్టీగా ఉంటాయి ప్రతి రెసిపీ కూడా, సింపుల్గా ఉన్నా కూడా. హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? టేస్టీ టేస్టీగా ఉండాలి, గట్ హెల్త్కి చాలా మంచిగా ఉండాలి. అంటే పొట్ట ఇది తీసుకుంటే ప్రశాంతంగా ఉండాలి, మోషన్ ఫ్రీ అవ్వాలి. తర్వాత వచ్చేసి పొట్ట నిండుగా అనిపించాలి, ఆకలి అన్న ఫీలింగ్ ఉండకూడదు. హెయిర్కి, స్కిన్కి కూడా మంచిగా ఉండే మంచి రెసిపీ అనకూడదు, బటర్ మిల్క్ అనమాట. దానికి కావాల్సిన పుదీనా, కరివేపాకు, తర్వాత కొత్తిమీర, జీలకర్ర, అల్లం. నేనైతే పచ్చిమిరపకాయ వేసుకోనండి, నేను కారం తక్కువ తింటా. మీకు కొంచెం ఘాటుగా కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అండ్ సాల్ట్ తగినంత వేసుకోండి. సాల్ట్ కూడా కొంచెం తగ్గించి వేసుకుంటే చాలా మంచిది. ఇవన్నీ కూడా చక్కగా మిక్సీ జార్లో వేసుకొని ముందు గ్రైండ్ చేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి తగినన్ని. ఇది చూపించే క్వాంటిటీ చక్కగా నాలుగు గ్లాసులు అవుతుందండి. మిక్సీ జార్లో ఇలా అన్నీ యాడ్ చేసేసుకున్నానండి. మిక్సీ వేసేద్దాం. మిక్సీ వేసాక ముందు వడపోసుకోండి మొత్తం చక్కగా అన్నీ వడపోసేసుకొని ఇలా గిన్నెలోకి తీసుకొని తర్వాత గ్లాస్లో సర్వ్ చేసుకోండి. బయట షాప్స్లో మసాలా మజ్జిగ అమ్ముతూ ఉంటారు, ప్యాకెట్స్లో కూడా అమ్ముతారు. చాలా టేస్టీగా ఉందనుకుంటాం, బట్ అవన్నీ హెల్దీ కాదండి. చక్కగా ఇంట్లో ఇలా చేసుకొని తాగండి. మీ ఈటింగ్ విండోలో రోజు రెండు గ్లాసులు దీన్ని ఇంక్లూడ్ చేసుకోండి. సాల్ట్ తక్కువగా వేసుకొని మీకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. కావాలంటే దీంట్లో కీరా దోశ ముక్కలు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా చలవ చేస్తుంది, వేడి కూడా తగ్గిపోతుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో చేయండి, నా పేజ్ని ఫాలో చేయండి.